నేను మీరు కూడా నేర్చుకోవడానికి వీలైన మాట ఇది. ప్రతి ఒక్కరిని కూడా నేర్చుకోవాల మాట. దేవునికి స్తోత్రం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పన్నెండవ వచనం చూద్దాం.
తాను నిలుచున్నానని తలంచుకుని వాడు పడకుండునట్టు జాగ్రత్తగా చూచుకొనవలెను.
ఆ క్రైస్తవు తాను నిల్చున్నానని నిల్చున్నానని ఎవరైతే అనుకుంటారో, ఏం నిల్చోడు? వాక్యంలో, సత్యంలో, ప్రేమలో, పరిశుద్ధిలో, నమ్మకత్వంలో, నీతిలో, భక్తిలో, పవిత్రతలో, యథార్థలో, కుటుంబ సంరక్షణలో, దైవ చిత్తం జరిగించట్లో, దేవుని రాజ్యం వ్యాప్తి చేయట్లో, సువార్తను ప్రకటించట్లో, దేవునికి మహిమ తెచ్చట్లో, కుటుంబ పోషణలో ప్రేమ కలిగి జీవించట్లో, ఆయన పరిశుద్ధి కలిగి జీవించట్లో, ఇలా ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మెలుగు వెలుగులో నడుచుట్లో, క్రైస్తవ క్రీస్తుని పోలి నడుచుట్లో నేను నిల్చున్నాను అనుకున్నవాడు పడిపోకుండా జాగ్రత్త పడవాలి. జాగ్రత్త. బైబిల్ గ్రంథం చెప్తుంది, నాకు మీకు కూడా డిఫెన్స్ అన్నది వెరీ ఇంపార్టెంట్. అఫెన్స్ అనేది ఉండి తీరాలి. డిఫెన్స్ ప్రైజ్లో ఒక యుద్ధ పోరాటంలో సైనికులుగా ఎవరైనా సరే యుద్ధంలో ఒక దేశం అఫెన్స్ డిఫెన్స్ రెండు ఉంటాయి. అలాగే క్రైస్తవ జీవితంలో కూడా అఫెన్స్ డిఫెన్స్ రెండు ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకొని నేను పడిపోకుండా జాగ్రత్త పడాలి అంటే నువ్వు దానికి తగినట్టు నీ దేవునితో సంబంధము పటిష్టపరచుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి. దేవునికి స్తోత్రం. ఇరవై నాలుగు రకాల శ్రమలు పౌలు గారికి వచ్చి నిలబడ్డాడు అంటే దేవుడు నిలబెట్టాడు. నూటి నూరు రూపాయలు నిజం. ఆయన శ్రమలను తప్పించాడు. రెండో తిమోతి నాలుగు పదిహేడులో ఆయనే సింహము నోటించని తప్పించాడు అని రాశాడు పౌలు గారు శ్రమల నుంచి. నిజం అది. కనుక కానీ దానికి అతను ఎంత ప్రయాసపడి ఇరవై నాలుగు రకాల శ్రమలు అంటే చిన్న విషయమా? అన్ని భయంకరమే. అన్ని సముద్రాల్లో, మనుషుల వల్ల, లోకం వల్ల, పరిస్థితుల వల్ల చాలా అనేకమైన ఆపదలానికి వస్తే వాటన్నిటిని దేవుడు తప్పించాడు. ఆయనే సాక్ష్యం ఇచ్చాడు. అంటే ఎంత జాగ్రత్త పడ్డాడు ఆయన. ఆయన్ని మానవ మాత్రుడే కదా, రక్తమాంసంతో ఉన్నవాడే కదా. అనేక పరిస్థితులు, అనేక జనాలు, అనేకమైన స్త్రీలు, అనేక రకాల పరిస్థితులు ఆయనకి సంభవించినప్పుడు, వారు వస్తున్నప్పుడు ఆయన ఎలాగా దాన్ని అధిగమించి దేవుని చిత్త ప్రకారం నీతి కిరీటం కొరకు ఎదురు చూస్తున్న వ్యక్తిగా ఉన్నాడు. ఒకసారి బైబిల్ గ్రంథాన్ని ఎంత జాగ్రత్తగా ఆలోచించండి. దేవునికి స్తోత్రం. ఎందుకు నేను చెప్తున్నానంటే, అన్యులుగా నుంచి దేవుని బిడ్డలుగా మారిన వారు చాలా మంది వచ్చి మళ్ళీ అన్యత్వంలోకి వెళ్ళిపోయిన వారు చాలా మంది ఉన్నారు.
మళ్ళీ అన్యత్వంలోకి వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. క్రైస్తవులు. దానికి యాభై ఎనిమిది మంది శిష్యులు మనకి ఉదాహరణ బైబిల్లో. వాళ్ళు అన్యత్వం నుంచి వచ్చారు. ఈ దాని యేసు ప్రభు శరీరం తిని రక్తం తాగే ఆ దాన్ని అపార్థం చేసుకొని ఆ మాటను, ఇంత కఠినమైన మాట ఎవడు వినగలడని యోహాను సువార్త ఆరో అధ్యాయంలో రాయబడిన ప్రకారము వాళ్ళు మళ్ళీ వెనుదిరిగి వాళ్ళు లోకంలోనికి వెళ్ళిపోయారు. అంత ఇశ్రాయేలుని ప్రభువారు ప్రేమించి పోషించి అరణ్యయాత్రలు అంత భయం బలంగా నడిపిస్తే, మా ఇక్కడ మాంసాలు లేవు, పూరేళ్ళు లేవు, ఉల్లిగడ్డలు లేవు అని చెప్పి ఆయన శోధించి, మోషేని శోధించి మళ్ళీ మేము ఐగుప్తులోనే చచ్చిపోతాం, ఐగుప్తు ఐగుప్తు వెళ్ళిపోతాం, అక్కడే ఉంటామని ఇలా వెనుకు జారిన దిగజారిన మనసు వాళ్ళకి కలిగినట్టు లేఖనాలు చెప్తున్నాయి. కనుక మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. లోకమే బాగుందని ఎప్పుడు నీ నోటి నుండి వచ్చిందంటే ఆటోమేటిక్గా నువ్వు తప్పిపోతున్నావు అర్థం. గుర్తుపెట్టుకోండి. సంఘం కంటే లేక దైవత్వం కంటే, ఈ ప్రార్థనా పరిస్థితుల కంటే, మన దైవ కార్యక్రమాల కంటే లోకమే బాగుంది, లోకమే సుఖం ఉన్నారు, వాళ్ళే బాగున్నారు, వాళ్ళే మంచి, వాళ్ళకి అనారోగ్యాలు జబ్బులు లేక వాళ్ళకి ఇతర పరిస్థితులు లేవు, వాళ్ళే అందరూ హ్యాపీగా ఉన్నారు, ఐక్యంగా ఉన్నారు, ప్రేమగా ఉన్నారు, సమాధానంగా ఉన్నారు అని మనం ఆలోచన ప్రారంభమైందంటే ఇంకా దుష్టుడు నిన్ను వేరొక త్రోవకి తీసుకువెళ్తున్నాడు అని అర్థం. క్రైస్తవుడు ముందు ఆలోచన రాకుండానే దాన్ని ఖండించండి. క్రైస్తవుడు ఎప్పుడూ దేవుని కంటే లోకం బాగోదు, దైవత్వం కంటే లోక సంబంధమైన తత్వం బాగోదు. గుర్తుపెట్టుకోండి. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఏ పరిస్థితి కూడా క్రీస్తుకు వెలుపలంతా నాశనమే, అంతా నాశనమే. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఆ క్రీస్తుకు వెలుపలంతా నాశనమే కనిపిస్తుంది. అనుకుంటా సుఖంగా ఉన్నారని దానికి డెబ్బై మూడో కీర్తనలో భక్తులు కీర్తన రాస్తూ కీర్తన రాస్తూ ఇగో వారిని కాలు జారు చోటనే ఉంచారు. ఎప్పుడు జారిపోతారో తెలియదు, ఎప్పుడు జారిపోతారో తెలియదు. భక్తుడు కీర్తనకారుడు కూడా బాధపడతాడు. నేను నా చేతులు శుద్ధి చేసుకున్నట్టు వ్యర్థమే, నా హృదయం శుద్ధి చేసుకున్న వ్యర్థమే, నీతిగా నేను జీవించడం వ్యర్థమే అనుకున్న సమయంలో అప్పుడు నేను వారిని కాలు జారు చోట దాని అంతమును నేను పరిశీలించి ధ్యానించగా అంటాడు. అంటే దాని పరిస్థితిని ధ్యానిస్తే వారిని కాలు జారు చోట ఉంచాడు. నిన్ను కాలు జారు నిన్ను నన్ను కాలు జారు చోట ఉంచలేదు దేవుడు. ఒక సరైన స్థితిలో మనం నిలబెట్టాడు. దేవుని స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. దేవుని వాక్యంలో మనది నేర్చుకుంటే ఎలా అంటే, బైబిల్ గ్రంథం దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మాటలో నిలబడ్డం, మాట మీద నిలబడ్డం, మాటలో నిలబడ్డం నేర్చుకుంటే జీవితంలో నిలబడ్డానికి అన్ని విషయాలు దేవుడు సాయం చేస్తాడు. దేవుని స్తోత్రం. దేవుని సన్నిధిలో నిలబడడం నేర్చుకుంటే అన్ని విషయాలు దైవికంగా ఉండే జీవితాన్ని సహవాసం ద్వారా, వాక్యం ద్వారా అన్ని విధాల అద్భుతాన్ని పొందుకునే కృప చూపుతాడు. దేవుని స్తోత్రం. నువ్వు నిలబడింది లోకస్తునిగా, శరీర సంబంధిగా, ప్రకృతి సంబంధిగా ఎక్కడో వాక్యాన్ని విరుద్ధమైన స్థలాల్లో నిలబడి అక్కడ ఉంటే అక్కడికి వచ్చి వచ్చేది అక్కడ పోయేది మనకేముండదు. దైవ సంబంధమైన పరిస్థితి ఉండదు. కానీ నష్టమే తప్ప లాభకరమైన పరిస్థితులు ఉండవు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, మన అందుకే బైబిల్ గ్రంథంలో పరిశీలిస్తే జకర్యాతో మన జకర్యా గ్రంథంలో ఆ యెహోషువ అనే ప్రధాన యాజకుడితో మన పరమ తండ్రి అయిన దేవుడు మాట్లాడతాడు. నీవు నా ఆ తలక మందిర ఆవరణములు కాపాడిన వాడుగా బైబిల్ గ్రంథంలో చూడండి. నేను చెప్పిన ఆ మాట చాలా మంచిది చూడండి. నేను ఇచ్చింది నువ్వు కాపాడుకుంటే అన్నట్టు మాట ఉంటుంది. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మూడవ అధ్యాయము బహుశా ఏడవ వచనం అనుకుంటుంది. జెకర్యా గ్రంథం మూడో అధ్యాయం.
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చిందేమనగా, నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దాన్ని భద్రముగా గైకొనిన యెడల
ఆ ఆ ఆ అవునండి. ఆ
నువ్వు నా మందిరం మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడవగుదువు.
ఆ ఆ
మరియు ఇక్కడ నిలవబడు వారికి కలిగినట్లు నా సన్నిధి భాగ్యము నీకిత్తును.
ఆ దేవుని స్తోత్రం. ఇంకా అంతకన్నా ప్రపంచంలో భాగ్యం ఉండదు. నిలబడిన వారు దేవుని స్తోత్రం. ఆయన సన్నిధిలో నిత్యము నిలబడి దేవదూతలు ఉంటారట. అలాగా ప్రైజ్ గాడ్. దేవదూతలు ఎక్కడ కూర్చున్నట్టు మనం చూడం, దేవదూతలు నిలబడి ఉంటారు. యేసు ప్రభు వారు అక్కడే తండ్రి కుడిపార్శ్వన కూర్చుంటాడు. దేవుని స్తోత్రం. దేవుడు ఆ స్థితిని సంఘానికి ఇచ్చాడు. జయించు వారిని ఎలాగైతే జయి నా నేను జయించిన ప్రకారం నా తండ్రిని ఎలా సింహాసనం కూర్చోబెట్టాడు, జయించు వారిని నా ప్రక్కన కూర్చోబెట్టుకుంటానని చెప్తాడు యేసు ప్రభు. అంటే అందరూ మ్యాక్సిమం అక్కడ నించుని ఉంటారు. నించుని వారిలో ఉంటాం, కూర్చుని వారిలో కూడా ఉంటాం. ఎంత ధన్యత నా మందిరంలో ఆ నీకు ధన్యమైన స్థలాన్ని, అది మామూలు స్థలం కాదు, నా మందిరం మందిరం ఆవిడ నిలబడగలడు. ఏమంటాడు? నేను ఇచ్చింది నీకు ఏది అప్పగించుకుని ఏది అప్పగించాడు అది సేవ కావచ్చు, సువార్త పరిచర్య కావచ్చు, రక్షణే కావచ్చు, ఆత్మీయత కావచ్చు, కుటుంబం కావచ్చు, ఏది నీకు అప్పగించాడో దాన్ని భద్రంగా కాపాడితే అది డిఫెన్స్. అది డిఫెన్స్. భద్రం కాపాడితే నేను తప్పకుండా నిన్ను నా మందిరంలో ఆ అందరికీ నా మందిరంలో నిలిచే గొప్ప దైవిక బాధ్యత, నా సన్నిధిలో నిల్చున్న వారికి ఇచ్చే బాధ్యత నీకు నేను ఇస్తాను. నువ్వు నిత్యము నా సన్నిధిలో ఉంటావు, నీకు అక్కడ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఆత్మతో ఉంటావు కనుక, ఆత్మ సంబంధమైనటువంటి శరీరం ఉంటుంది కనుక, అది బాహ్య శరీరం కాదు కనుక, నీకు శారీరక సమాన పరిస్థితులు అక్కడ ఉండవు కనుక నువ్వు నిత్యము సంతోషంగా ఉండే దాన్ని పొందుకుంటావు. మరి అలాంటి పొందుకోవాలంటే ఎక్కడ నించునే పరిస్థితులు కూడా బాగుండాలి కదా. దేవునికి స్తోత్రం. ఎక్కడ నువ్వు వాక్యంలో నించోవాలి కదా, సత్యంలో నించోవాలి కదా, దైవ సంబంధమైన వాటిలో నించోవాలి కదా, దేవునికి మహిమకరంగా నించోవాలి కనుక దేవునికి స్తోత్రం కనుక ఆలోచించండి. దేవునికి మహిమ. ఎక్కడ నువ్వు వాక్య ప్రకారం నిలబడాలి కదా. నా యందును మీరును మీ యందు నా మాట నిలిచి ఉన్న ఎడల, నా అర్థం మామూలు నిలబడటం కాదు, నిలిచి ఉన్న ఎడల.
ఆ సత్యం, ఆ దైవగుణం నిలిచి ఉంటే మనం నేను దేవుడు అద్భుతమైనటువంటి బహుమానంతో ఆశీర్వాదంతో నింపుతాడు. కనుక బైబిల్ గ్రంథాలు దేవుని వాక్యాలు ఉన్న సత్యం ఏంటంటే, ఇక్కడ నేను మూడు ఉదాహరణలు తీసుకున్నాను, ముగ్గురు తీసుకున్నాను, చాలా మంది ఉండొచ్చు, ముగ్గురు తీసుకున్నాను. రూతు అన్యత్వం నుంచి వచ్చింది, ఎక్కడ విరోధం లేదు. చెప్పింది మన తల్లి కూడా, అత్తగారు కూడా చెప్పింది, అమ్మ నువ్వు వేరొక పొలానికి వెళ్ళదు. రూత్ బోయజ్ చెప్పాడు, నువ్వు వేరొక పొలానికి వెళ్ళదు, నువ్వు జాగ్రత్త. ఎందుకంటే ఎక్కడ ఏ పొలంలో ఏ పరిస్థితి ఏంటుందో మనకు తెలియదు. Praise the lord. జాగ్రత్తగా గమనించండి. కనుక ఏ స్థితి ఉంటుందో మనకు తెలియదు. అమ్మ నువ్వు వేరే పొలానికి వెళ్ళదు, బైబిల్ గ్రంథంలో రాశాడు. అయినా దేవుని వాక్యం ఆ ప్రకారమే బోయజు నమ్ముకుంది, బోయజు పొలంలో ఉంది. కడ వరకు ఎవరి కోత నేను పూర్తి ఉంది. ఆ పీరియడ్ అతను పూర్తి అవ్వకముందే తనకి ఇంకా ఉంది. ఈ మధ్యలోనే దేవుడు అద్భుతంగా బంధుత్వ ధర్మాన్ని జరిగించి బోయజు ఆమెను విడిపించినట్టు, రెండు చేసుకున్నట్టు లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి. ఎంత దైవికమైన కార్యం పొందుకుంది. ఎక్కడ అన్యురాలే కానీ ఎక్కడ విరుద్ధం లేదు, ఎక్కడ విరుద్ధం. నేనేంటి ఒకడు దుబ్బ ఒకడు ఆయన కాళ్ళ దగ్గర నేను పడుకోవడం ఏంటి, అత్తగారు చెప్పు. నువ్వు వెళ్ళి ఆ బోయజ్ గారి తలక ఆ బట్టెత్తి, ఆ యొక్క దుప్పటెత్తి ఆయన కాళ్ళ దగ్గర పడు. ఆయన వెంటనే అంటాడు, అప్పుడు చెప్పు నీ కొంగు నా మీద కప్పు అని అడుగు. క్రైస్తలాడు చాలా ఆత్మీయ అర్థం ఉంటుంది. క్రైస్తలాడు బోయజుకి రూతుకున్న సంబంధం యేసు ప్రభుకి సంఘానికి కూడా పవిత్ర సంబంధం వచ్చాడు. అందుకే పవిత్ర అర్థం అని చెప్తున్నా. కనుక దేవుని బిడ్డ రూతు అన్యురాలై ఉండి మళ్ళీ వెనుదరగలేదు. శిష్యులు అన్యులై ఉండి వాళ్ళు వెనుదరగలేదు. అపోస్తలుడు పౌలు గారు అన్యులై ఉండి ఆయన వెనుదరగలేదు. యూదుడే కానీ అన్యుడు, వాక్యాన్ని విధులు జీవించినవాడు. వీళ్ళు అందుకే వీళ్ళ ముగ్గురునే నేను ప్రత్యేకంగా తీసుకున్నాను. కనుక దేవుని ఒకసారి వాళ్ళు పడిపోకుండా జాగ్రత్త పడ్డారు. పౌలు గారు ఎక్కడ పడిపోలేదు. పేతురు తప్పిపోతే పేతురుని గద్దించాడు. యూదుడు నువ్వు నువ్వు అన్యులుగా ప్రవర్తిస్తున్నావు, యూదుడు అన్యులు యూదులు కావాలి, నువ్వు ఎట్లా అంటావు, ఎలా ప్రకటిస్తావు అని అతను గద్దిస్తే పేతురు మంచి మనసుతో దైవికంగా సరి చేసుకున్నాడు. నువ్వు నాకు చెప్పడం ఏంటి అని అనలేదు. ముప్పై మూడున్నర సంవత్సరాలు నేను ఆయనతోనే, యేసు ప్రభు వారితోనే మూడున్నర సంవత్సరాలు పరిచయం నేను ఆయనతో చేశాను. నువ్వు ఆయన పుట్టిన ఆయన ఉన్నప్పుడు నువ్వు లేవు అసలు అని అన్నాడా? లేదు, పేతురు అనలేదు. పేతురు సరి చేసుకున్నాడు. దైవికను ప్రైస్తలాడు. అనవసర పౌరుషాలు, అనవసర కోపాలు, అనవసర గర్వాలు ఇవి మనసులోకి లోపలికి రాకుండా పరిశుద్ధాత్మ దేవుడు వాక్యంతో గద్దిస్తుంటే చక్కదిద్దుకుని సరి చేసుకునే ప్రయత్నం మనం చేసుకుంటే మనం దైవికంగా నిలబడగలుగుతాం. నిలబెడతాడు దేవుడు, నిలబెడతాడు. బైబిల్ గ్రంథంలో ఉంది, నువ్వు పడిపోకుండా నిలబెడతాడు.
దేవుని స్తోత్రం. అసలు నిలబడాల మా నీకు నిలబడాలని కోరిక నీకు ఉండాలి, నిలబడిన తాపత్రయం నీకు ఉండాలి, నిలబడాలన్న ఆసక్తి నీకు ఉండాలి. నేను నిలబడాలి, కడ వరకు ప్రభువులో నిలబడాలి, వాక్యంలో నిలబడాలి, సత్యంలో నిలిచి ఉండాలి. తప్పకుండా ఈ లోక భోగాలు, యొక్క డబ్బులు, లోక ఆస్తులు, అంతస్తులు, ఈ కీర్తి ప్రతిష్టలు, పరిస్థితులు, ఉద్యోగాలు, వ్యాపారం, ఇవన్నీ తాత్కాలికం. ఇవి మనల్ని పరలోక రాజ్యాన్ని నడిపించడం. వీటన్నిటినీ ఆశించకుండా వాటిని జవదాటి క్రైస్తవుడు అధిగమించి ప్రభువు నిలబడే ప్రయత్నం చేయాలి. అలాగూ సొలొమోను లోకసమైన పాపానికి లోపై లోనైపోయి, వ్యభిచారానికి బానిసైపోయి, పరస్త్రీలను మోహించి అతడు దైవ సంబంధమైన స్థితిని కోల్పోయాడు. అలాగే అతని రాజ్యంలో కొన్ని అతని కుమారుల విషయంలో కూడా, అలాగే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అనేక మంది దావీదు తనకు సంబంధించిన సంతానాలు కూడా, ఇలా బైబిల్ గ్రంథాన్ని పరిశీలించండి. ఎంతోమంది ఇశ్రాయేల్ రాజులు, యూదు రాజులు, అనేకమైనటువంటి వ్యక్తులు, వీళ్ళందరూ ఒక్కొక్కరు ఒక కారణం చేత వాళ్ళు నిలబడకుండా తప్పినట్లు లేపని చెప్పాలి. వాళ్ళకంటే గొప్పవాళ్ళం కాదు, గొప్పవాళ్ళం కాదు. ఆనాడు వాళ్ళకి సరైన ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళకి బుద్ధి చెప్ప సరైన ప్రవక్తలు ఉన్నారు. గొప్ప మామూలు ప్రవక్తలు కాదు, అందరూ శక్తి, ఏలియా, ఎలీషా, దానియేలు అలాంటి గొప్ప దైవికమైన గొప్ప గొప్ప ప్రవక్తలు వాళ్ళ జీవితాలు, అనేకమైనటువంటి భక్తుల జీవితాలు ఉన్నారు. ఇంకా మన జీవితాలు కూడా దేవునికి స్తోత్రం పడిపోకుండా జాగ్రత్త పడాలంటే దానికి తగిన దైవికమైనటువంటి మూడు విషయాలు దాన్ని కూడా నేను రాసుకున్నాను. క్రైస్తవులారా, బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం చెప్తుంది. మూడు విషయాలను గుర్తుపెట్టుకోండి. ఒకటోది, సంఘములో నువ్వు సత్యమునకు స్తంభంగా ఉండాలి. గుర్తుపెట్టుకో, సంఘములో సత్యమునకు నువ్వు స్తంభంగా ఉండాలి. సత్యాన్ని పక్కన పెట్టకూడదు, సత్యాన్ని అమ్మేయకూడదు, సత్యాన్ని చులకనగా చూడకూడదు, సత్యాన్ని వెలివేసిన పరిస్థితులు ఉంచకూడదు, సత్యాన్ని ఏదో చులకన భావంతో నేను ఆ తప్పే ఉంది, ఇలా చేసి తప్పే ఉంది, అలా చేసి తప్పే ఉంది, ఇలా ఉంటే తప్పే ఉంది, అలా ఉంటే తప్పే ఉంది అనుకొని వాక్యాన్ని వ్యతిరేకంగా ఉండకూడదు. గుర్తుపెట్టుకోండి, అసహ్య పరులుగా దేవుడే అసహించుకునే పరిస్థితిలో ఉండకూడదు. అబద్ధమైన వ్యక్తులుగా అసలు ఉండకూడదు. చీటికి మాటికి అబద్ధాలు ఆడుతూ పరిశుద్ధాత్మ దుఃఖపరిచే వ్యక్తులు అసలు ఉండొద్దు. అసూయ పరులుగా అసలు ఉండొద్దు. ఈ దురాత్మ ఎక్కువ స్త్రీల్లో పనిచేస్తుండదు, వద్దు. అసూయ పరులుగా ఉండదు. దేవుడు అసహించుకునే వారు ఉండొద్దు, అసూయ పరులుగా ఉండొద్దు, అబద్ధం వ్యక్తులు ఉండొద్దు. అవినీతికి పాల్పడే ప్రమాదం ఎప్పుడు నీ దగ్గర రానివద్దు. మ్యాక్సిమం నీతిలో ఉండే జీవితం జీవించాలి.
తప్పకుండా నువ్వు ఎప్పుడు స్తంభం అంటే అంత గట్టిగా అంటే అర్థం. స్తంభాన్ని ఎందుకు చెప్పాడు? అంత స్ట్రాంగ్, అంత స్ట్రాంగ్. నువ్వు ఇక్కడ స్తంభంగా ఉంటేనే పరలోకంలో జయ స్తంభంగా ఉంటావు, పరలోకంలో దేవుని మందిరంలో. ఇక్కడంత స్ట్రాంగ్ అయిన వ్యక్తిగా విశ్వాసంలో, ఆత్మీయతలో, ప్రేమలో, పరిశుద్ధంలో, దైవ సంబంధంగా నువ్వు స్ట్రాంగ్ గా ఉండాలి ఇక్కడ. అలాగే మనందరం కూడా అలా మనం స్ట్రాంగ్ గా ఉంటే దేవుని రాజ్యంలో మనం ఒక జయస్తంభంగా ఉంటామని బైబిల్ కావచ్చు. ఇక్కడే నీకు స్ట్రాంగ్ లేక తుమ్మితే ఊడిపోయిన ముక్కులాగా ప్రతి చెందానికి, కాందానికి, అయిన లోక సమాన పోషాలు, కోపాలు, గర్వాలు, భర్త అండని, భార్య అందాన్ని, పిల్లన్నని, వాళ్ళ వీళ్ళన్నాని రకరకాల పరిస్థితులు తెచ్చుకొని కుటుంబాల్లోనే దైవ చిత్తాన్ని అతిక్రమించి వద్దు. వేషధారణ బతుకు నాకు మీకు వద్దండి. యేసు నామములో మనలోంచి పోవును కాక. వద్దు. ఆయన ఆశించేటట్టు ఆయన ఆశ. నేను చెప్తున్నాను, ఏ భార్య నటించద్దు, దేవుడు భయంకరమైన శిక్ష గురి చేస్తాడు. ఏ భర్త నటించొద్దు, భార్యను ప్రేమిస్తున్నాడు, వద్దు, అది వెరీ డేంజరస్. వద్దు. రియల్ గా వాక్య ప్రకారం ప్రేమించండి, రియల్ గా వాక్య ప్రకారం ప్రేమించండి. నన్ను దేవుడు మిమ్మల్ని ఆ ప్రేమతో ఎప్పుడుగా, ఎందుకంటే పౌలు గారు అదే మాటను చాలా స్పష్టంగా రాశాడు. సత్యమునకు సమంగా మాత్రమే కాదు, నువ్వు సర్వోత్తమ మార్గం చెప్తాడు. ప్రపంచంలో మార్గాలు చాలా ఉంటే సర్వోత్తమ మార్గం చెప్తాడు. ఎక్కడ? ఆ మొదటి కొరింథీ పన్నెండవ అధ్యాయం ఆఖరి వచనం చదవండి. మొదటి కొరింథీ పన్నెండవ అధ్యాయం ఆఖరి వచనం.
కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించుడి.
ఆ ఆ ఆ
ఇదియుగాక సర్వోత్తమమైన మార్గమును మీకు చూపుచున్నాను.
అదే పదమూడు మొదటి కొరింథీ పదమూడు అధ్యాయంలో ప్రేమ గురించి రాశాడు. ప్రేమ కంటే సర్వోత్తమ మార్గం ప్రపంచంలో లేదు. పౌలు గారు చాలా అద్భుతంగా రాశాడు. ప్రేమ కంటే పవిత్రమైన మార్గం మరొకటి లేదు, అంతకంటే సర్వోత్తమ మార్గం లేదు. సర్వోన్నతమైనది సర్వోత్తమ మార్గం అంటే ప్రేమ. ఆ ప్రేమే, ఆ ప్రేమ నాకు, ఆ దైవ ప్రేమ మీకు నాకు, ఆ సర్వోత్తమ మార్గంలో ఉందా. మనం ప్రేమించే వానికి ఎప్పుడు కొన్ని కష్టాలు ఉంటాయి, కొన్ని సమస్యలు ఉంటాయి. క్షమించలేని పరిస్థితులు మనని ప్రజలు బాధ పెడుతుంటారు, క్షమించలేని సంఘటనలు జరుగుతుంటాయి. అయినా క్షమించాలి, తప్పదు. We have to forgive, తప్పదు. మనకి దేవుడిచ్చిన ఆజ్ఞ అది. నువ్వు క్షమిస్తేనే క్షమించబడతావు. తప్పదు. నాకు మీకు ప్రపంచంలో అందరికీ ఇలాంటి సంఘటనలు జరుగుతుంటాయి, క్షమించాలి. బైబిల్ అని చెప్తుంది, దేవుని వాక్యాలను సత్యం. నేను మీరు కూడా నేర్చుకున్నాను. సర్వో మనం సత్యమును స్థానం ఉండాలి, సర్వోత్తమ మనం ప్రేమ మార్గంలో ప్రేమతో ఉండాలి.
మూడోది సర్వాంగ కవచం ధరించుకోవాలి. డిఫెన్స్ అదే కదా. ఎఫెసీ ఆరో అధ్యాయం బైబిల్ గ్రంథంలో సత్యమనే దట్టి కట్టుకోవాలి, ఆ ఉండాలి. బైబిల్ గ్రంథం దేవుని వాక్యం చెప్తుంది సత్యమైన డాలు లేక దట్టి, ఆ దేవుని వాక్యం అనే ఖడ్గం, ఇవన్నీ కూడా శిరస్సుకు రక్షణ కవచం, రక్షణ శిరస్థానంగా. ఈ సర్వాంగ కవచం లేకుండా నీవు పడిపోకుండా ఉండలేవు. నీ దగ్గర సర్వాంగ కవచం ఉండి తీరాలి. నా దగ్గర సర్వాంగ ఉండి తీరాలి. ప్రతి సేవకుడు, ప్రతి దేవుని బిడ్డ జీవితంలో యేసు ప్రభువారు ఇచ్చిన సర్వాంగ కవచం మనకు ఉండి తీరాలి. అది ఉంటేనే మనం డిఫెన్స్ గా జాగ్రత్తగా ఉండి కడ వరకు మన రక్షణ కాపాడుకునే పరిస్థితులు ఉండగలం. దేవునికి స్తోత్రం కలుగును కాక. అలా లేకుండా మనం ఎంత ప్రయత్నించినా చేద్దామన్నా అవదు, అవదు. గుర్తుపెట్టుకోండి, సర్వాంగ కవచం ధరించుకొని తీరాలి. సర్వోత్తమ మార్గంలోనే ప్రేమ మార్గంలో మనం ఉండాలి. సత్యమునకు స్తంభంగానే బలంగానే ఉండాలి. ఎక్కడో సంఘంలో దైవికంగా బలంగా ఉంటేనే పరలోకంలో ఆయన జయస్తంభంగా ఉంచుతాడు. ఎక్కడ శారీరక శ్రమ వాటి అనేక మనం జయించగలిగితే అక్కడ జయించే జీవితంలో జయించడానికి తగిన రివార్డు అక్కడ జయస్తంభంగా మనం వస్తాడు. మరి ఏమీ లేకుండా ఏమీ లేకుండా పడిపోకుండా చాలా కష్టం. ఎందుకంటే మనకున్న పూర్వీకులు వాళ్ళందరూ ఇశ్రాయేలు రాజులు, యూదా రాజులు లేక ఇతరమైన వారు, లేక మన చాలా మంది ప్రపంచంలో ప్రజలు చాలా మంది పడిపోయిన స్థితికి వెళ్ళిపోయినటువంటి వారు చాలా మంది ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, ఏవో కారణాలు. అలా పాస్ గారు అలాగన్నాడు, లేకపోతే ఈ పాస్ గారు అలాగన్నారు, లేకపోతే అలా ఎవరికి ఆవిడ అలాగంది, లేకపోతే ఈవిడ అలా అంది, మా తోటి కూడా అలా ఉంది, మా వదిన అలా ఉంది, అలా మా అలా ఉంది, ఎవరో సందర్భంలో ఏదో కారణం, ఏదో సాకు, పనికి మన సాకులు చెప్పి ఆ దైవత్వాన్ని కోల్పోతున్నారు. ఎవరు ఏమంటే మాయ యేసుని ఏమన్నా అన్నాడా? వాక్యం నీకైనా గద్దించలేదా? వాక్యానికి బుద్ధి చెప్పట్లేదా? వాక్యాన్ని ఆశ్రయించట్లేదా? ఈ కృతజ్ఞత మనకి. దేవుడే మన దైవిక ప్రేమతో చూసుకున్నప్పుడు ప్రపంచంలో ఎవరైతే దేవుడు మన పక్షంగా మనకు విరోధి ఎవడు అంటాడు బైబిల్ గ్రంథంలో? ఆలోచించండి. ఎవరో ఏదో ఎప్పుడు ప్రపంచంలో ఎవరు ఎవరి గురించో బతుకుతున్నావు నువ్వు? నీ గురించి దేవుడి గురించి బతుకుతున్నావు. ఎవరో ఏదో ఎవరు అంటారు? లోకం, లోకంలో ఉన్న ప్రజలు ఊరుకోరు. కాకులని బైబిల్ ప్రపంచమే చెప్తుంది, లోక సామెత చెప్తుంది. లోకంలో అందరూ కాకులుగా ప్రవర్తిస్తారు, కుడుతుంటారు, శవం పోసిన శవం పొడుస్తుంటారు. అలా అయితే యేసు పక్కన పెట్టి పక్కన పెట్టి వెళ్ళిపోతాం. నో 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 ఎవరు ఏమంటారని కాదు, నిన్ను దేవుడు ఏమనుకున్నాడు, దేవుడు ఏమనుకున్నాడు, ఆయన దృష్టిలో నువ్వు ఎలా ఉన్నావు అది కావాలి నాకు మీకు కూడా. యావత్ ప్రపంచంలో నా క్రైస్తవ్యానికి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు నాకు. మీకు ఎవరు ఏమంటారు కాదు, ప్రపంచంలో బోర్డు మంది అంటారు. క్రైస్తవ మీకు అర్థమైంది? లెక్కన స్పష్టంగా ఉన్నాయి. దేవుని స్తోత్రం కలుగును.
నువ్వు ఏం చేసినా చేయకపోయినా వైన్ షాప్ దగ్గర నిలబడ్డావంటే ఆ నువ్వు వైన్ తాగడానికి నిలబడ్డావు అంటారు. నీ ఫ్రెండ్ గురించి వచ్చావో, మరి గురించి వచ్చావో, దేని గురించి వచ్చావో అనవసరం అంటారు. మరి అక్కడ నిలబడ్డం మాని, అక్కడికే నిలబడాలి. అక్కడ నిలబడడం మాని నిన్ను ఎవడు అనుకోవడం ప్రసక్తి ఉండదు. అలా అన్నారని ఎందుకు అనుకోవడం? మనం నిలబడ్డావు కనుక అంటారు. నువ్వు ఏ అవసరం నాకు ఏం తెలుసండి? నీ హృదయంలో ఉందో, నీ ఎందుకు నిలబడ్డావు, ఏ కష్టం నిలబడ్డావు, ఏ బాధ నిలబడ్డావు, దేని నిలబడ్డావు, ఎవరి ముందు నిలబడ్డావు? సేమ్ బైబిల్ గ్రంథం చెప్తుంది, నువ్వు నిలబడ్డావు నేను నిలబడ్డావు అనుకున్నప్పుడు పడిపోకుండా జాగ్రత్త చూసుకో. కుటుంబంలో, సంఘంలో, సమాజంలో ఎక్కడ కూడా పడిపోకుండా జాగ్రత్త చూసుకో. ఆ చూసుకోవడానికి లేకపోతే సత్యమునకు స్తంభంగా ఉండు. సర్వోన్నత మార్గంలో మనం ఉండాలి. మూడో ప్రేమలో మనం ఉండాలి. మూడోది సర్వాంగ కవచం ధరించుకుని ఉండాలి. ఖచ్చితంగా డిఫెన్స్ కి నా దగ్గర మీ దగ్గర విశ్వాసం అనే కవచం ఉండి తీరాలి మందిర. వాక్యం ఉండి తీరాలి మందిర. వితౌట్ వర్డ్ ఆఫ్ గాడ్ ఏమి చేయలేం ఎవరు కూడా. వాక్యం బలమైన ఆత్మకటకం మన దగ్గర ఉండాలి. దైవ వాక్యం చదువు, ధ్యానించు, వాక్యం నేర్చుకో. వాక్యంలో మనం బతికే ప్రయత్నం మనం చేద్దాం. వాక్యానికి ప్రాధాన్యత మన కుటుంబాలు, మన జీవితాలు. నేను మీరు శక్తివంతమైన వ్యక్తులు ఉంటాం. దేవుడు అలా మన దీవించును కాక. ప్రభా పడిపోకుండా జాగ్రత్త పడడానికి సహాయం చే ప్రభా. లేచిన దగ్గర నుంచి ప్రభు, అందుకే ప్రభు సన్నిధికి రండి, జూమ్ కూడికి రండి, ఎంత తీరిక లేకపోయినా ఏమైనా ఏ పరిస్థితి కూడా ప్రభు పాదాలకు రండి చెప్పడం కారణం ఏంటి? అందుకే నువ్వు పడిపోకుండా దినమంతా దేవుని స్థానంలో వాక్య ప్రకారం ఉండాలంటే ఎక్కడో దగ్గర ఈ వాక్యం నీతో మాట్లాడుతుంది. నువ్వు ఇంట్లో ఉన్నా, పైన ఉన్నా, ఆఫీస్లో ఉన్నా, లేక వ్యాపారంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ బంధువులు ఇంట్లో ఎక్కడున్నా ఈ వాక్యం నీతో మాట్లాడుతూ ఉంటాడు. అమ్మో ఇప్పుడు పాస్టర్ గారు చెప్పారు, దేవుని వాక్యం ఇప్పుడు మాట్లాడు, నేను పడిపోకుండా జాగ్రత్త చూసుకోవాలి. బైబిల్ లేకపోతే నీకు వాక్యమే నీకు తోడు లేనప్పుడు, వాక్యమే నీకు దైవికంగా వాక్యాన్ని అనుసరించినప్పుడు పడిపోవడం సులభం, ఈజీ కదా. ఏమీ కాకుండా బైబిల్ గ్రంథం ఉంది కదండి, ఇరవై నాలుగు ఇరవై నాలుగు మత్తయి సువార్త ఇరవై నాలుగు ఇరవై నాలుగు అవసరమైతే ఏర్పాటు చేయబడిన వాడు సైతం వాడు మోసగిస్తున్నాడని. ఇస్కరియోతు యూదాన్ని మోసగించలేదా? వాడు ఆర్థికవేత్త, మహాజ్ఞాని వాడు. ఆయన మామూలు పరిస్థితి కాదు, మహాజ్ఞాని, శిష్యుల్లో గొప్ప తెలివాడు, చాలా తెలివాడు, లోక సంబంధమైతే అంత తెలివాడు. అలాంటి వాడే సులభంగా మోసగించబడ్డాడు. మనం ఎప్పటి వారు? అందుచేత దేవుని సంగమా, నాతో మీతో పది మంది వచ్చినా పదిహేను మంది వచ్చినా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. అయినా నిజమే తండ్రి, నా జీవితాన్ని కాపాడుకోవడానికి సర్వాంగ కవచం నాకు ఉండాలి. నేను సర్వత్రం ఆ ప్రేమలోనే ఉండాలి. ప్రేమ దాటిపోవద్దు, ఆ మార్గాన్ని దాటిపోవద్దు, దాటిపోవద్దు. ప్రేమలోనే కష్టమైన, సుఖమైన, నష్టమైన, బాధైనా, చివరికి మరణమైన దాంట్లోనే ఉండాలి. దాన్ని దాటిపోకూడదు. అదే సర్వత్వం మార్గం చెప్పాడు పౌలు గారు. మూడోది, సత్యమునకు బలం జీవిత కాకుండా తుమ్మితే ఓడిపోయిన ముక్కల సంఘంలో కాదు, సత్యమునకు స్తంభంగా పటిష్టంగా ఉండు. మందులో నాటబడిన వాడిగా, నాటబడిన దానిగా పటిష్టంగా ఉండు.
పటిష్టంగా ఉండాలి. కాలక్షేప నిమిత్తము ఏదో బాధపడి ఏదో తప్పదు అన్నట్టు కాదు. సంఘంలో ఒక దైవిక నీకంటూ నీకు, ఇది నాకు దేవుడిచ్చిన సంఘం, ఇది నాకు దేవుడిచ్చిన సంఘం, దేవుడిచ్చిన సహవాసం, కానీ దీనిలో పటిష్టం ఆత్మ, నేను ఆత్మీయంగా ఉండి పది మందిని ఆత్మీయం నడిపిస్తాను. పది మంది నీ సాక్ష్యం, నీ జీవితం, నీ పరిస్థితి, నీ క్రియలు ఎంతో మంది బలపడాలి. నేను కాక మొన్న వచ్చిన ఆ వ్యక్తి చూడండి ఎంత ఆత్మీయంగా ఉన్నాడు, ఎంత ఆత్మీయంగా ఉందో, ఆ యవనస్తురాలు చూడండి ఎంత ఆత్మీయంగా ఉందో అని తోటి వారు నీ గురించి చెప్పుకొని ఆత్మీయంగా బలపడాలి. అది సత్యమునకు స్తంభంగా ఉండాలి. బలంగా విశ్వాసంలో, ఆత్మీయతలో, ప్రేమలు అన్నిట్లో బలంగా ఉండేది అది స్తంభం. దేవునికి స్తోత్రం. అలా ఉండినట్లు, అలాగే మన జీవితాన్ని పడిపోకుండా జాగ్రత్తగా ఉన్నట్లు దేవుడే మనల్ని ఆశీర్వదించి కాపాడి కడ వరకు ఆయన కృపలో, ఆయన వాక్యంలో, ఆయన సత్యం నిలబెట్టి నిత్యం చేరుకునే పర్యంత వరకు ఆయన మన చేపట్టుకుని నడిపించను కాక. దేవుడు తన మాటలు మనం ఇక్కడ దీవించను కాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ ప్రేరేపణ కలిగి మీరు ఒక ప్రార్థించండి. Very important.
పరలోకపు రాజేశ్వయ, మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభా.